బాపట్ల జిల్లా అద్దంకి YSRCP నూతన ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించినటువంటి వ్యక్తి పల్నాడు జిల్లాకు చెందినటువంటి డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ గారు. ఈయన YSRCP పార్టీలో తక్కువ కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి దృష్టి దాకా వెళ్ళినటువంటి వ్యక్తి. సో అద్దంకి ఇన్ఛార్జిగా ఆయన కావాలనుకొని అద్దంకిలో నేను గెలవగలను, నేను ఆర్థికంగా కావచ్చు, సామాజిక పరంగా సమీకరణాల ద్వారా కావచ్చు, నేను ఖచ్చితంగా గెలుస్తాను, నాకు అవకాశం ఉన్నట్టు అధిష్టానం నుంచి పర్మిషన్ తెచ్చుకున్నారు. ఆయన ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. నిన్నటి రోజున ఆయన ఇన్ఛార్జిగా అద్దంకిలో ఓకే చేసిన పరిస్థితి కనిపిస్తుంది. దానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మనం ఒకసారి ఆలోచిద్దాం. ఆయన పల్నాడు జిల్లాకు చెందినటువంటి ఆ పిడుగురాళ్ల దగ్గర నుంచి ఆయన ర్యాలీ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. సంతమాగులూరు మండలం అంటే అద్దంకి నియోజకవర్గం ఎంట్రన్స్ దగ్గర నుంచే ఆయనకు అడుగడుగునా బ్రేకులు పడతానే ఉన్నాయి. కూటమి నేతల ద్వారా కావచ్చు, కూటమి విసిరినటువంటి పంజాలో పోలీసు వారి ద్వారా కావచ్చు, బాగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. నిన్నటి రోజున ఆయన్ని చాలా ఇబ్బంది పెట్టారు పోలీసులు ప్రతి చోట కూడా. సంతమాగులూరులో ఎస్కార్ట్స్ ఆపటం, అదేవిధంగా వైదం దగ్గర ట్రాక్టర్లు, లారీలు, అంటే ఈ ట్రాఫిక్ ఆపి మరి మట్టి ట్రాక్టర్లు, లోడ్ ట్రాక్టర్లు రోడ్డుకు అడ్డంగా పెట్టేసి మీరు అద్దంకిలోకి వెళ్ళటానికి వీలు లేదు అంటూ, లేకపోతే కాసేపు ఆగాలంటూ చెప్పటం. ఆ తర్వాత అది తప్పించుకొని వారి అనుమతి ప్రకారమే సింగరకొండ దగ్గరకు వచ్చిన తర్వాత ఇన్ని కార్లు సింగరకొండ టెంపుల్ ఏరియాలోకి వెళ్ళటానికి లేదు, మళ్ళా కొంతవరకు అంటే 2, 3 లేదా 4 వాహనాలకు మాత్రమే పర్మిషన్ అంటూ పోలీసు వారు చెప్పిన విధంగా వారి అనుమతి ప్రకారం వెళ్ళటం జరిగింది. ఆ తర్వాత అద్దంకిలో కూడా ఎంట్రన్స్ లేదు అంటూ యాక్చువల్గా YSRCP ఆ విషయంలో అద్దంకి సిటీలోకి వెళ్ళేసి అంబేద్కర్ స్టాట్యూకి, అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారి స్టాచ్యూస్కి పూలమాలలు అలంకరించి అక్కడి నుంచి ర్యాలీగా వెళ్ళాలనేది YSRCP ప్లాన్. కానీ అది జరగనివ్వలేదు. సరే, ఇది కూటమి నేతలు చేశారా లేకపోతే ఎవరు చేశారనేది, అంటే అందరూ తప్పు చేస్తారనేది కాదు. ఆయన కూడా అదే అశోక్ కుమార్ గారు కూడా ప్రెస్ మీట్లో అదే చెప్పడం జరిగింది. అందరూ తప్పు చేస్తారు కదా, ఎవరో కొందరు తప్పు చేసినందువల్ల అందరికీ చెడ్డ పేరు వస్తూ ఉంటుంది. సో మొత్తం మీద మాత్రం ఇలాంటి ఇబ్బందికర పరిస్థితులు చేసినటువంటి ఎవరిని కూడా వదిలే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కావచ్చు, స్థానిక ఇన్ఛార్జీలు కావచ్చు, ఎవరిని వదిలే పరిస్థితి లేదు. గవర్నమెంట్ మారిన తర్వాత మాత్రం సినిమా చూపిస్తాం, ఒక రేంజ్లో చూపిస్తాం, ఎవరిని వదిలేది లేదు అనే విధంగా అశోక్ కుమార్ గారు కొన్ని మాటలు, అంటే ఆయన డాక్టర్ కాబట్టి చాలా సాఫ్ట్గా మాట్లాడారు, కానీ దాని అర్థమైతే అదే. సో మొత్తం మీద మాత్రం అశోక్ కుమార్ గారు ఇన్ఛార్జి కార్యక్రమం ఏదైతే ప్రకటన జరిగిందో అది మంచిగానే జరిగింది, చాలా సక్సెస్ఫుల్గా జరిగిందని చెప్పవచ్చు. కానీ కూటమి పెట్టినటువంటి ఇబ్బందులే కొంచెం ప్రజలకు కావచ్చు, అంటే YSRCP సానుభూతి పరులు, YSRCP శ్రేణులు, నాయకులందరూ కూడా కొంచెం ఇబ్బందికరంగా మారిందని చెప్పుకోవచ్చు. సో దీనివలన అశోక్ కుమార్ గారికి ఆదిలోనే అంశపాది అన్నట్టు అడుగు పెట్టి పెట్టక తలికే కూటమి ఎదురు దెబ్బ అని చెప్పవచ్చు. సో మొత్తం మీద మాత్రం అశోక్ కుమార్ గారు గట్టిగానే ఉండే విధంగా కనిపిస్తా ఉన్నాడు. ఎన్ని జరిగినా అద్దంకిని వదిలేది లేదు. త్వరలో అద్దంకిలో కూడా హాస్పిటల్ నిర్మించి అద్దంకిలోనే స్థిరంగా ఉంటాను అనే మాట కూడా ఆయన చెప్పడం జరిగింది. సో ఇది అశోక్ కుమార్ గారి మనోగతం అని చెప్పవచ్చు. అయితే మొత్తం మీద మాత్రం కూటమి పెట్టిన ఇబ్బందులు అనేవి కొంచెం YSRCP శ్రేణులను బాధిస్తూ ఉంది.